Phone tapping case దర్యాప్తు కొనసాగుతుందని హైదరాబాద్ CP కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి వెల్లడించారు. ఎస్బీఐ మాజీ చీఫ్ ప్రభాకర్ రావుకు రెడ్ కార్నర్ నోటీస్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ కేసులో ఎవరి ప్రమేయం ఉన్నా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని CP వెల్లడించారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వీడియో మార్ఫింగ్ కేసులో ఐదుగురిని అరెస్టు చేశామని హైదరాబాద్ CP అన్నారు. ఎక్స్ సంస్థకు లేఖ రాసి వివరాలను సేకరించామన్న CP అరెస్టు చేసిన నిందితులకు షరతులతో బెయిల్ వచ్చిందని వెల్లడించారు.
Warrant after that red corner అవన్నీ వస్తాయి. రప్పించినాక మా దగ్గర సమగ్ర సమాచారం ఉంది ఆల్రెడీ. వాళ్ళు ఎంత ట్రై చేసినా కూడా దీన్ని నాశనం చేయాలని మేము కష్టపడి దాన్ని బిల్డ్ చేశాము. లాజికల్ సీక్వెన్స్లో పోవాలి. అవుట్ ఆఫీసర్ వరకే పొలిటికల్ లీడర్ ఎవరు వస్తే వాళ్ళు వెళ్తారు, సిస్టమేటిక్గా పోతాం. సో పర్పెట్రేటర్స్ని మనం ముందు కన్సాలిడేట్ చేసిన తర్వాత కాన్స్పిరేటర్స్, అబెటర్స్ వాళ్ళు వస్తారు. This kind of injustice in privacy, invasion into privacy of other lives shall be stopped. That is also clearly government's intention. The case is under investigation. I thought you lost this also. A Twitter handle నుంచి ఇది మొత్తం స్ప్రెడ్ అయిందండి. మార్ఫింగ్ అనేది సైబర్ ఫోరెన్సిక్స్ ఇన్వాల్వ్ అవుతుంది అందులో. We'll have to first do that and then we'll unearth that fact. 26th night వాళ్ళు వచ్చారు. అయితే ఆ వీడియో ఇవ్వండి అన్నారు. అప్పుడు ఇంకా సోషల్ మీడియాలో రాలే కాబట్టి వీడియో ఇవ్వమంటే నెక్స్ట్ డే వచ్చి పెన్ డ్రైవ్ ఇస్తామన్నారు. వాళ్ళు రాలేదు, కానీ మేము కేసు కట్టాం. ఎస్, ఇక్కడ నుంచి మొదలైంది, ఇక్కడ ట్విట్టర్కి వచ్చింది, అక్కడ నుంచి స్ప్రెడ్ అయింది మొత్తం, మిగతా వైరల్ చేశారని వచ్చింది. దాని మీద అరెస్టులు 5 అరెస్టులు చేశాం మేము. ఢిల్లీ పోలీస్ వాళ్ళు నాకు తెలిసింది 28th రోజు బుక్ చేశారు వాళ్ళు. IT act ఉంది కాబట్టి ఆల్ ఓవర్ ఇండియా వస్తుంది కాబట్టి పెట్టవచ్చు, తప్పేం లేదు. అంటే దాని మీద ఇద్దరు చేసి డివైడెడ్ ఎఫర్ట్స్ పెట్టి కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదన్న ఒక సమాచారం వారికి నేను వాళ్ళ డీసీపీ నన్ను కలిసిన చెప్పడం జరిగింది. And we're doing it. Whatever we do will share with them.